నరకము అనేది ఉందా ఈ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది సుమారు రెండు వందల దేశాలు అనేక పట్టణాలు ప్రజలు ప్రాంతాలు ఐదు కోట్ల అరవై లక్షల మంది చచ్చిపోతున్నారు ప్రతి సంవత్సరం గంటకు ఆరు వేల మంది నిమిషానికి నూట ఏడు మంది క్షణకు సుమారు ఇద్దరు చచ్చిపోతున్నారు చనిపోయి అక్కడికి వెళ్తున్నారు ఒక్కొక్కడు ఒక్కొక్కడు అలా నరకంలో రాలుతున్నారు శాశ్వతము నరకంలో కాలిపోవడానికి నిత్య నరకంలోనికి ఈరోజు వాకిబిట్టున్న సమోదరి నువ్వు రక్షణ లేకుండా ఒకవేళ కన్ను మూస్తే అదిగో అలాగే నువ్వు నరకంలో రాలిపోతావు ఆ విధంగా కాలిపోతావు అగ్ని ఆరని పురుగు చావని భయంకరమైన స్థలం ఏడుపో అరుక్కోడో మాత్రమే ఉండే స్థలం అరుస్తాం హేకలేస్తావు అక్కడ అగ్ని ఆరదు పురుగు చావదు అదిగో పురుగు శరీరాన్ని బట్టి నరకం చూపించేస్తాం ఓ మరణిస్తే ఎక్కడికి వెళ్తావు నరకానిక పరలోకానిక ఆలోచించ